ఇప్పుడైతే మామిడికాయల సీజన్ కాబట్టి మేము మామిడి తోటనైతే దున్నాము. కాబట్టి కలుపు మొక్కలు అయితే చాలా ఎక్కువగా అయితే వచ్చేసాయి. ఈ కలుపుతో పాటు పొలమంతా చూడండి, గలిజేరు మొక్కలు అయితే ఏ విధంగా అల్లుకున్నాయో. ఈ ఆకుకూరను ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో అయితే పిలుస్తారు. కొన్ని చోట్ల గలిజేరు అని అంటారు, కొన్ని చోట్ల అటక మామిడి అని అంటారు. మా ఊర్లో అయితే మేము నాదరాకు అని అంటాము. ఆయుర్వేదంలో ఈ మొక్కనైతే punarnava అని అంటారు. ఈ మొక్క యొక్క ప్రతి కాండము ఔషధ గుణాలతో అయితే నిండి ఉంటుంది. ఆయుర్వేదంలో కిడ్నీ, కాలేయ సమస్యలకు ఈ మొక్కనైతే ఔషధంగా వాడతారు. మా పల్లెటూరులో ఎక్కువగా ఈ ఆకులను పప్పులో వేసి పుల్లగూర అయితే చేసుకుంటారు. అదే విధంగా ఈ ఆకులతో రోటి పచ్చడి చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గలిజేరు రెండు రకాలైతే ఉంటాయి. ఎర్ర పూలు పూసేదాన్ని ఎర్ర గలిజేరు అని, తెల్ల పూలు పూసేదాన్ని తెల్ల గలిజేరు అని అంటారు. ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఈ ఆకు యొక్క రసాన్ని తీసుకోవడం వల్ల కిడ్నీలోని స్టోన్స్ సమస్య తగ్గుతుందని చాలా మంది అయితే చెప్తున్నారు. ఈ మొక్క యొక్క ప్రతి కణానికి ఆరోగ్యాన్ని పునర్జీవితం చేసే శక్తి ఉంది. బహుశా అందువల్లనే దీన్ని punarnava అని అంటున్నారు. అదే విధంగా ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్న వారికి చక్కటి ఔషధంగా ఈ మొక్క అయితే పనిచేస్తుందని అంటున్నారు. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మొక్కని ఇంతకీ మీ ఊర్లో ఏమంటారో కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఫాలో చేసేసేయండి.